సాధారణంగా మన ఇంట్లో ఉపయోగించే కొన్ని ఎలక్ట్రానిక్ వస్తువులు ఉంటాయి. అందులో ఫ్రిడ్జ్ ఒకటి. దాదాపుగా ప్రతి ఇంటిలో ఫ్రిడ్జ్ ఉంటుంది. ఇది ప్రతిరోజు దీనిని ఉపయోగిస్తారు. మీరు దాన్ని సరిగ్గా వినియోగిస్తున్నారా? దాన్ని సరిగ్గా చూసుకుంటున్నారా? లేదు మాకు అన్నీ తెలుసు అని మీరు లైట్ తీసుకుంటే ప్రమాదాన్ని కొని తెచ్చుకున్నట్లే. కొన్ని తప్పుల వల్ల మీ ఫ్రిడ్జ్ చాలా ప్రమాదకరంగా మారవచ్చు, పేలిపోయే అవకాశం కూడా ఉంది. అయితే మన ఫ్రిడ్జ్ని ఎలా కాపాడుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్తే చాలాసార్లు ఫ్రిడ్జ్లో ఐస్ గడ్డలు ఏర్పడడం మనం చూస్తూ ఉంటాం. కానీ మనం దాన్ని లైట్ తీసుకుంటాం, అలాగే వదిలేస్తాం. కానీ అది చాలా ప్రమాదకరం. కాబట్టి ఆ ఫ్రిడ్జ్ని కొంచెంసేపు తెరిచి ఉంచడం లేదంటే స్విచ్ ఆఫ్ చేయడం ద్వారా వాటిని మనం కరిగించవచ్చు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే రిఫ్రిజిరేటర్ని ఎప్పుడు గోడకి అతుక్కుని మరియు దగ్గరగా కానీ ఉంచవద్దు. దీని కారణంగా ఫ్రిడ్జ్కి వెంటిలేషన్ స్థలం లభించదు, ఫలితంగా అది పేలిపోయే అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా పూర్తిగా వేడిగా ఉండే వస్తువులను ఫ్రిడ్జ్లో ఉంచకూడదు. ఉదాహరణకి వేడివేడి పాలను కూడా అందులో ఉంచకూడదు. దీనివల్ల ఫ్రిడ్జ్ చాలా విద్యుత్ని వినియోగిస్తుంది, దానివల్ల ప్రమాదం కూడా ఏర్పడే అవకాశం ఉంది. ఇంకో విషయం ఏంటంటే రిఫ్రిజిరేటర్ ఖాళీగా ఉంటే దానిని ఎప్పుడూ ఆన్ చేసి ఉంచవద్దు. ఫ్రిడ్జ్ ఖాళీగా ఉండి ఎక్కువసేపు పనిచేస్తుంటే ఫ్రిడ్జ్ తలుపు తెరిచే ముందు దాన్ని పవర్ ఆఫ్ చేయండి. ఎందుకంటే ఇలా చేయకపోతే ఫ్రిడ్జ్ పేలిపోయే అవకాశం కూడా ఉంది. రిఫ్రిజిరేటర్ కంప్రెసర్లో ఏదైనా సమస్య ఉంటే దాన్ని మార్చాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి కంపెనీ కంప్రెసర్ని ఇన్స్టాల్ చేయండి, లోకల్ని ప్రిపేర్ చేయవద్దు. ఇక ఫ్రిడ్జ్లో ఎక్కువ వస్తువులు అంటే దాని కెపాసిటీకి మించి ఎక్కువ వస్తువులు ఉంచడం వల్ల కూడా అది ప్రమాదంగా మారవచ్చు. కాబట్టి దాన్ని కూడా మనం అవాయిడ్ చేయాలి. ఈ విధంగా ఈ జాగ్రత్తలు పాటిస్తే మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కాబట్టి ఫ్రిడ్జ్ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.